హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ సూటు టాప్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మొత్తము ఈ క్లాత్ అనేది ఫైవ్ మీటర్లు అయితే ఉందన్నమాట. కింద మనకు పటియాలే ప్యాంట్ కుట్టాలి, మీద టాప్ పార్టు ఈ విధంగా అయితే ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా నాలుగు మడతలు వేసుకున్నాక పైనుంచి షోల్డరు ఆరున్నర అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ అనమాట. అందుకని చెప్పి షోల్డర్ అయితే ఆరున్నర పెట్టుకుని చంక్ డౌను ఏడించీలు అయితే పెట్టుకోవాలండి. Forty four size top part అనమాట. Chest point forty four,
నడుము కొలత నలభై ఇంచులు ఉంది. అలాగే హిప్ కొలత అయితే నలభై ఆరు ఇంచులు ఉందన్నమాట. ఈ విధంగా అయితే బాడీ మెజర్మెంట్ తీసుకుంటూ ఈ టాప్ పార్ట్ అనేది మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తామండి. ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా కరెక్ట్గా మనకి బాడీ షేప్ రావడం కోసము షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులకి
నడుము కొలత తీసుకోవాలి. ఆ తర్వాత ఇరవై రెండు ఇంచీలకి హిప్ కొలత తీసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సైజు టాప్ అనమాట. అందుకని చెప్పి ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది.
అలాగే చిన్న సైజు వారికి కట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి పదమూడు ఇంచీలకి నడుము కొలత, అలాగే హిప్ కొలత పంతొమ్మిది ఇంచీలకి తీసుకుంటే సరిగ్గా వచ్చేస్తుంది అనమాట షేప్ అనేది. ఈ విధంగా మనం మెజర్మెంట్ తీసుకొని సూట్ అనేది కట్ చేసుకోవాలండి. చాలా నీట్గా కరెక్ట్గా షేప్ అనేది చక్కగా వస్తుందన్నమాట. ఇలా సూట్ కట్ చేసేటప్పుడు మనకి చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి కిందకి మూడించుల కిందకి కొంచెంగా ఇలాగ ఒక పాయింట్ అని పెట్టుకోవాలి. కరెక్ట్గా అక్కడికి కూడా పదకొండు ఇంచులు రావాలి. తర్వాత నడుము కొలత దగ్గరికి నలభై ఇంచులు అయితే పెట్టుకున్నాము. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనకి ఇది బ్లౌజ్ కాదు కాబట్టి ఫిట్టింగ్గా ఉండడానికి సూట్ గురించి కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఆర్మోల్ దగ్గర నుంచి ఇలాగ కరువు స్కేల్తో డ్రా చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక గీత పెట్టుకుంటూ ఇలాగ కరువు స్కేల్తో డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. ఆర్మోల్ ఎంత వచ్చింది అనేది మనకి కరెక్ట్గా పది ఇంచీలు రావాలన్నమాట. అంటే ఆర్మోల్ సైజు మనకి ఇరవై ఇంచీలు అయితే ఉంది. ఈ విధంగా చూసుకోవాలి.
నడుము కొలత నలభై ఇంచులు ఉంది. అలాగే హిప్ కొలత అయితే నలభై ఆరు ఇంచులు ఉందన్నమాట. ఈ విధంగా అయితే బాడీ మెజర్మెంట్ తీసుకుంటూ ఈ టాప్ పార్ట్ అనేది మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తామండి. ఇక్కడ నేను క్లాత్ అనేది అడ్డంగా పరుచుకున్నాను, ఎందుకంటే ఈ క్లాత్లో మనకు రివర్స్ చేసి అయితే చూపిస్తాను. క్లాత్లో రైట్ సైడ్ అయితే నిలువుగా ఇలా డిజైన్స్ నిలువుగా డిజైన్ వచ్చినప్పుడు మనం సేమ్ అదే విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి సూట్ అనేది అందంగా ఉంటుందన్నమాట.
ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి హిప్ దగ్గర ఎలాగైతే నలభై ఆరు ఇంచీలకి ఒక పాయింట్ పెట్టుకున్నాము, అంటే డబుల్ ఫోల్డింగ్లో పదమూడు ఇంచీలకి అయితే పెట్టుకున్నామండి. ఆ తర్వాత ఒకటిన్నర ఇంచి మనకి సైడ్ని ఇలా స్టిచ్ చేయడం కోసం అయితే ఒకటిన్నర పెట్టుకోవాలి. పైన చెస్ట్ దగ్గర నుంచి నడుము వరకు అయితే రెండు ఇంచులు పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి లూజు టైట్ చేసుకోవడం కోసము ఇలా అయితే క్లాత్ అనేది రెండు ఇంచులు పైకి తీసుకొని కింద నుంచి ఒకటిన్నర ఇంచు తీసుకుంటే సరిపోతుంది. అదే మనకి హిప్ దగ్గర ఎలా అయితే పదమూడు ఇంచులకి పెట్టుకున్నాము పాయింట్ అనేది, అంటే మొత్తము పద్నాలుగున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద వరకు కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనకి హిప్ దగ్గర, అలాగే నడుము దగ్గర, అలాగే ఆర్మోల్ దగ్గర ఇలాగా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. చూసారా, షేప్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. అంటే నేను మొత్తము బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు ఒకేసారి అయితే కటింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసము ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను ఫస్ట్. ఇలా కట్ చేసుకున్నాక ముందు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఆర్మోల్ సైడు కరువు తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఈ క్లాత్ నీట్గా పరుచుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, లైన్స్ అయితే మనకి నిలువుగా వచ్చాయి కాబట్టి ఈ విధంగా అయితే నేను క్లాత్ అనేది ఇలా పరుచుకొని ఇలా అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయడం వల్ల మనకి సూట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అదే మనము నిలువుగా వేసిస్తే ఈ గీతలు అనేవి అడ్డంగా వెళ్ళిపోతాయి, అప్పుడు మనకి సూట్ అనేది అందంగా రాదనమాట. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని ఆర్మోల్ దగ్గర లోతు తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ వైపు మనకి మెడ ఈ సూట్లో అయితే మనకి ఆరున్నర అయితే ఉందన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. స్టార్ నెక్ అయితే పెట్టానండి ఫ్రంట్ వైపు. అలాగే ఆర్మోల్ సైడు ఈ విధంగా కరువు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. బ్యాక్ పార్ట్లో నేను స్క్వేర్ షేప్లో అయితే డ్రా చేస్తున్నాను, కటింగ్ చేస్తున్నాను. మనకి బ్యాక్ సైడు ఈ సూట్లో మనము చైన్ వేసి అయితే స్టిచ్ చేస్తాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు టాప్ పార్ట్కి చైన్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే మనము ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసము నీట్గా ఇలాగా క్లాత్ని ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ముడతలు రాకుండా చూసుకుంటూ మళ్ళీ బ్యాక్ సైడ్ అనేది మనకి ఎనిమిది ఇంచులు అయితే రౌండ్ ఉందన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకున్నాక మెడ అనేది రెండున్నర తీసుకోవాలి. షోల్డర్ దగ్గర మనము ఆరు ఇంచులు అయితే పెట్టుకున్నాం కదా, మెడ మాత్రం రెండు ఇంచులు తీసుకొని మిగతా అంతా షోల్డర్కి అయితే వదిలేయాలన్నమాట. పెద్ద సైజు టాప్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా షోల్డర్ని అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా స్క్వేర్ షేప్లో మనము డ్రా చేసుకొని కట్ చేసుకొని బ్యాక్ సైడ్ అయితే చైన్ వేసి స్టిచ్ చేస్తామండి.
నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బకరం పీస్ అయితే వాడను, దీనికి డైరెక్ట్గా చైన్ అయితే స్టిచ్ చేసి ఆ తర్వాత పట్టీ అయితే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇదే క్లాత్లో మనము హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా టాప్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగతా క్లాత్లో మనం పటియాల ఫుల్ పటియాల వస్తుందన్నమాట ఈ ప్యాంట్ అనేది. ఇప్పుడు హ్యాండ్స్ని గురించి ఇలా క్లాత్ని నీట్గా సెట్ చేసుకున్నాక మిగతా క్లాత్ అనేది మనము పటియాల ప్యాంట్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ మిగిలిన క్లాత్తో నేను ఫుల్ పటియాల అయితే స్టిచ్ చేశాను. పటియాలకి మనకి జోబ్ కూడా వేసి స్టిచ్ చేసామండి. ఈ విధంగా క్లాత్ని నీట్గా సెట్ చేసుకున్నాక హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్స్ పొడవు అనేది మనకి ఆరున్నర పెడుతున్నాము, ఎందుకంటే కిందన ఒక వన్ ఇంచు ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసము, అలాగే మూడు ఇంచులు లోతు తీసుకుంటూ ఈ విధంగా అయితే హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇక్కడ ఫ్రంట్ వైపు లోతు అయితే తీసుకోవాలి. ఇలా చక్కగా చూసుకుంటూ మనకి ఆర్మోల్ దగ్గర ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అంత కరెక్ట్గా ఉందో లేదో ఇలా చూసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ అయిపోయిందనమాట. ఈ విధంగా మనకు ఫిట్టింగ్ దగ్గర ఇలా టక్స్ పెట్టుకుని సెంటర్ పాయింట్లో చిన్నగా టక్స్ పెట్టుకొని కట్ పెట్టుకొని ఇలాగా ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలి.
ఈ క్లాత్ అనేది మనకి ప్యూర్ కాటన్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ కాటన్లో ఈ విధంగా అయితే తాన్లో క్లాత్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఈ పంజాబీ సూటు టాప్ పార్ట్లో బ్యాక్ సైడ్ మనము జిప్ వేసి అయితే స్టిచ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి టాప్ పార్ట్లో జిప్ ఎలా వేసుకోవాలో చూడాలనుకుంటే తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే టాప్ పార్ట్ మొత్తం కటింగ్ అయితే చేయడం అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.